Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా రుద్ర స్టెప్స్ ఎక్కి తన రూమ్లోనికి వెళ్ళాడు. ఆ వెనకే యష్మి కూడా పరిగెడుతూ, ఆగు రుద్ర ఆగు, నీ పని చెప్తాను అంటూ ఆయాసపడుతూనే వాళ్ళ వెనక వెళ్ళింది. అప్పటికే రుద్ర రూమ్ లోపలికి వెళ్ళాడు. యష్మి రూమ్ లోపలికి తన వెనకే రావటంతో రూమ్ డోర్ లాక్ చేసేశాడు. కానీ ఆమె అది ఏమీ చూడలేదు, ఊహించలేదు. ఏంటి నేను బ్యాడ్నా అని తండ్రి కొడుకులు ఇద్దరి మీదకు వెళ్తుంటే రుద్ర వెంటనే ఆమె ఒక చేతిని పట్టుకొని ఆమె నడుం చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కున్నాడు. ఎరా అంటూ తన కొడుకు బుగ్గలు రెండూ లాగుతూ అడుగుతుంటే అవును అన్నట్లుగా వాడు తల నిలువుగా ఊపుతుంటే, పోండి నేను మీతో మాట్లాడను అని పక్కకు తిరగాలి అని అనుకున్నా తిరగలేక రుద్ర చేతుల్లో ఇరుక్కుపోయింది. కొన్ని క్షణాలలోనే అది అర్థమై తన నడుం మీద ఉన్న అతని చేతిని చూసి, చేయి తీయండి, ఫస్ట్ నా మీద నుంచి ఈ చేయి తీయండి అని కోపంగా అంటూ అతని నుంచి తప్పించుకుని వెళ్ళాలి అనుకున్నా వీలు పడక కోపంతో బుసలు కొడుతూ రుద్ర వైపు చూసింది యష్మి. ఏంటే నా మీద అలక, కోపమా, లేకపోతే నేను మా అమ్మ దగ్గరకు పోతున్నాను అని జలసీనా అంటూ తన ముక్కుతో ఆమె ముక్కుని టచ్ చేస్తూ అన్నాడు. మీరేమైనా అనుకోండి, నాకు సంబంధం లేదు అంటూ ఫేస్ పక్కకు తిప్పుకుంది యష్మి అలిగినట్లుగా అతని వైపు చూడకుండా. అరే మీ అమ్మకి చాలా కోపం వచ్చిందిరా అని యశ్వంత్తో మాట్లాడి, మరి మనం అమ్మ కోపం తీర్చేద్దామా, ఎలా తీరుతుంది అమ్మ కోపం అని రుద్ర అంటుంటే బాబు క్లాప్స్ కొట్టాడు. ఒక చేత్తో కొడుకుని ఎత్తుకొని మరో చేత్తో భార్య నడుము చుట్టూ చేతిని వేసి గట్టిగా తన దగ్గరకు అదుముకొని ఇద్దరిని ఒక్క క్షణం చూసి వెంటనే యష్మి మెడ మీద పళ్ళతో గట్టిగా కొరికేశాడు. యష్మికి బాగా నొప్పిగా అనిపించటంతో ఔచ్ అని చిన్నగా అరిచి, వదులు రుద్ర, నువ్వు నన్ను బాగా హర్ట్ చేస్తున్నావు అని ఆమె అంటున్నప్పుడే బాబు క్లాప్స్ కొడుతున్నా నవ్వుతూ ఉండటంతో, ఎరా మీ నాన్న దగ్గరకు వెళ్ళేసరికి మీ నాన్నలా మారిపోయావా, మీ నాన్న నన్ను కొరుకుతుంటే చూసి క్లాప్స్ కొట్టి నవ్వుతావా అని పళ్ళు నురుతూ కోపంగా అన్నది. ఇప్పుడు ఏంటే నీ బాధ అని అతను అల్లరిగా అంటూనే పెదాలతో ఆమె బుగ్గ మీద రాస్తూ మాట్లాడాడు.
ఇక ఆమె ఎక్కడ మాట్లాడుతుంది రుద్ర అలా చేస్తుంటే. ఇదిగో రుద్ర, నువ్వు ఇలా చేయటం ఏమీ బాగోలేదు అని కష్టంగా పదాలు విడదీసి మరీ అన్నది. ఎలా చేయడం బాగోలేదు అంటూ ఆమె చెవి దగ్గరగా వచ్చి హస్కీగా అంటూ ఆ చెవిని కొరికేశాడు. అబ్బా, చిన్న పిల్లాడి ముందు ఏంటి నీ పనులు అని ఇంతకు ముందు ఉన్న కోపం అంతా ఎగిరిపోయి చిరుసిగ్గు ఆమెలో చేరటంతో అలా మాట్లాడింది. నువ్వేగా నిన్ను నేను పట్టించుకోవటం లేదు అన్నావు, అందుకే పట్టించుకుంటున్నాను అని ఆమె నడుం మీద ఉన్న చేతితో ఆమె నడుం మడతని సవరదీస్తూ చిన్నగా గిచ్చేశాడు. అతని పనులకి తాళలేని యష్మి ప్లీజ్ రుద్ర అని చిన్నగా అని పూర్తిగా తలను అతని మీదకు వాల్చేసి అన్నది. నాకెందుకో ఇది చాలా బాగా నచ్చింది, నీకు కూడా నచ్చింది కదరా ఇలా మా అమ్మని ఏడిపించటం అంటూ కొడుకు బుగ్గ మీద ముద్దు పెట్టి అన్నాడు. అవును అన్నట్లుగా యశ్వంత్ కూడా తల ఊపాడు. నచ్చుతుంది నచ్చుతుంది, ఎందుకు నచ్చదు అని రుద్రాకి ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నది కాస్త అతని వైపు తిరిగి తన భర్త కొడుకు ఇద్దరితో కలిసి చుట్టూ చేతులు వేసి అతని గుండెల మీద వాలిపోయింది. అబ్బో ఏంటో మేడం గారు ఇలా సైలెంట్ అయిపోయారు, ఇప్పటి వరకు ఉన్న కోపమంతా ఎటుపోయిందో అని సాగదీస్తూ ఆమె తల మీద ముద్దు పెడుతూ అన్నాడు. ఓ పెద్ద గద్ద వచ్చి ఎత్తుకొని పోయిందిలే అని నాలుక బయటపెట్టి వెక్కిరిస్తూ అంటూ అతని షర్టు బటన్ ఓపెన్ చేసి గుండెల మీద గట్టిగా కొరికేస్తూ అన్నది యష్మి. ఔచ్ అని సౌండ్ చేస్తూ ఆమె నడుము గిల్లేశాడు రుద్ర. కోపంగా తన భర్తను చూడాలి అని ప్రయత్నించి చూడలేక సిగ్గుతో ఇబ్బంది పడుతూ రెప్పలు వాలిపోతుంటే అతని గుండెల మీదే వాలిపోయి మరింత గట్టిగా అతన్ని హత్తుకుని పోయింది. ఇదిగో నిన్ను ఇలా చూస్తుంటే గుండెల్లో గంటలు మోకేసి వేరే ఆలోచనలు వస్తున్నాయే బాబు. బాబు పక్కనే ఉన్నాడు, కాస్త నిన్ను నువ్వు కంట్రోల్లో పెట్టుకో అమ్మ అని అతను సాగదీస్తూ చెప్తుంటే ఆమెకు మరింతగా నవ్వొచ్చి అతడిని మరింత ఎక్కువగా కవ్వించటానికి అన్నట్లుగా అతని చుట్టూ ఉన్న చేతిని తీసి అతని షర్టు లోపల నుండి పెట్టేసింది. ఇదిగో నువ్వు నన్ను చాలా బాగా రెచ్చగొట్టేస్తున్నావు, ఆ తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి చెప్తున్నాను అని అతడు అంటున్నా పట్టించుకోకుండా ఆమె రెండు చేతులని పూర్తిగా అతని షర్టు లోపలికి తీసుకొని వచ్చి అతని బాడీ అంతా టచ్ చేస్తూ అతడిని మరింతగా రెచ్చగొట్టింది.
యశ్వంత్ కళ్ళు మూసుకున్నానా అని బాబుతో చెప్పటంతో వాడికి ఏం అర్థమైందో ఏమో కానీ తన రెండు చేతులతో కళ్ళు మూసేసుకున్నాడు. వెంటనే రుద్ర యష్మి నడుము చుట్టూ గట్టిగా చేతిని వేసి దగ్గరకు లాక్కొని ఆమె పెదవులను అందుకున్నాడు. అతడు అలా చేస్తాడు అని ఆమె ఊహించలేదు. విడిపించుకోవటానికి కూడా అవకాశం లేకుండా లాక్ చేయటంతో ముందు గింజుకున్న ఆ తర్వాత అతని ముద్దుకి సహకరించింది. మొదట స్మూత్గా మొదలైన ఆ పెదవుల యుద్ధం కాస్త రఫ్గా రాష్గా చేశాడు. అలా చివరికి ఆమె కింద పెదవిని తన పంటితో కొరికి 5 నిమిషాల తరువాత వదిలిపెట్టాడు రుద్ర. అప్పటికి ఏం జరుగుతుందో తెలియని బాబు కళ్ళు మూసుకుని ఉండటం గమనించి, ఇప్పుడు కళ్ళు తెరువు నాన్న అంటూ కొడుకు కళ్ళ మీద ఉన్న రెండు చేతులు తీసి నా బంగారు కొండ అంటూ యష్మిని పట్టించుకోకుండా బాబుని ముద్దు చేస్తూ రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు. తమకంగా సాగుతున్న ముద్దుకి అతని పంటిఘాటు పడటంతో నొప్పిగా అనిపించి అతన్ని వదిలిపెట్టిన తర్వాత తన పెదవులని చేతితో టచ్ చేసింది. తన చేతికి బ్లడ్ అవ్వటంతో అమ్మో రుద్ర మరి ఇంత రఫ్గా హ్యాండిల్ చేశాడేంటి, ఎప్పుడు ఇలా చెయ్యడు కదా అని అనుకుంటూనే అద్దం ముందుకు వెళ్ళి తన లిప్స్ చూసుకుంది. బాగా కందిపోయి ఎర్రగా వచ్చేసి రుద్ర పెట్టిన పంటిఘాటు వల్ల పెదవి లైట్గా చిట్లి రక్తం కూడా వచ్చేసింది. రుద్రా అని కోపంగా అనుకోవాలి అని కూడా అనుకోలేక రుద్ర అనే పేరు తలుచుకోవటమే ఆమె సిగ్గుతో మెలికలు తిరిగిపోయింది. రాజేంద్ర తన మనవడి బర్త్డే రోజు తనకి వచ్చిన లెటర్ తీసి చూశాడు. అందులో రుద్రనేత్రుడు నుంచి వచ్చింది లెటర్ అని క్లియర్గా మ్యాటర్ వల్ల తెలిసింది. అప్పుడు ఎప్పుడో తన ప్రమాణ స్వీకారం రోజు తనకు అటువంటి లెటర్ ఒకటి రుద్రనేత్రుడు దగ్గర నుంచి వచ్చింది. తనని అభినందిస్తూ ఇప్పుడు తనని అభినందిస్తూ వచ్చిందా ఈ ఉత్తరం, లేకపోతే తన గురించి నిజం బయటపడి తనను బెదిరిస్తూ లెటర్ వచ్చిందా, లేదంటే బయట జరుగుతున్న నెగిటివిటీకి సంబంధించి వచ్చిందా, లేదంటే రుద్ర పాజిటివిటీ ఏర్పాటు చేశాడు అలా దానికి సంబంధించి వచ్చిందా, అసలు ఏ విధంగా రుద్రనేత్రుడు ఈ లెటర్ నాకు పంపించాడు, ఏ ఉద్దేశంతో పంపించాడు అని మనసులో రకరకాలుగా ఆలోచించాడు. కానీ దేనికి ఈ లెటర్ తనకు వచ్చింది అనేది మాత్రం తనకి తట్టలేదు. మనసులో ఉన్న చిన్న భయంతోనే ఎక్కడ తన గురించి నిజం తెలిస్తే తనని చంపేస్తాడు, లేదంటే తన గుట్టు రట్టు చేస్తాడు అని రాజకీయ జీవితం నాశనం అయిపోతుంది ఏమో అనే భయంతోనే పేపర్ ఓపెన్ చేసి చూశాడు.
హలో సీఎం అని స్టార్టింగ్లోనే ఉంది. ఆ ఒక్క లెటర్ చదివి హమ్మయ్య సీఎం అంటున్నాడు అంటే మన గురించి ఏమీ తెలియదు అని రిలాక్స్ అయ్యేలోపే ఆ కింద సారీ బై మిస్టేక్ వచ్చింది, మాజీ సీఎం అని ఉండటంతో అంటే నా గురించి తెలిసిందా, తెలిసే ఇలా పెట్టాడా, అంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, రుద్రనేత్రుడు ఎవరో తెలుసుకోకపోతే ఎలా? ఎన్ని ప్రయత్నాలు చేసినా రుద్రనేత్రుడు ఎవరు అనేది మాత్రం నేను తెలుసుకోలేకపోతున్నాను. నేత్రానే అనే అనుమానం ఉన్నా వాడు కాదు అని అనిపించింది అని అనుకుంటూనే కింద ఉన్న మ్యాటర్ని చదవటం మొదలుపెట్టాడు. ఏంటి ఫస్ట్ సీఎం అని రాసి తర్వాత మాజీ సీఎం అని రాశాను అనుకుంటున్నారా? మీరు ఊహించింది నిజమే. మీ గురించి నాకు పూర్తి నిజం తెలిసిపోయింది. ఇంతకుముందు నిజం తెలియలేదు కాబట్టి సీఎం, ఇప్పుడు మాజీ సీఎం. మీరు అనుకున్నట్లే మీ రాజకీయ జీవితం లేదంటే మీ జీవితం నాశనం చేయటం నాకు క్షణాల్లో పని అని చదువుతున్న రాజేంద్రకి ఫుల్ ఏసీలో కూడా చెమటలు కారిపోతున్నాయి. హ హ అని రెండు స్మైలీ సింబల్స్ ఉండి, ఏంటి ఇలా చదివేసరికి మీ బాడీ ఫుల్గా స్వెట్తో నిండిపోయిందా? పక్కన కర్చీఫ్ ఉందేమో తీసి తుడుచుకోండి అని లెటర్స్ ఉండటంతో ఏదో మంత్రం వేసినట్లుగానే పక్కన ఉన్న కర్చీఫ్ తీసి తన ఫేస్కి పట్టిన చెమటలని తుడుచుకున్నాడు రాజేంద్ర. మీ గురించి నిజం తెలియకూడదు అని చాలానే జాగ్రత్త పడ్డారు. కానీ నిజం నిప్పులాంటిది, ఎప్పటికీ అయినా తెలిసిపోతుంది. మీకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చెక్ పెట్టే రోజు త్వరలోనే ఉంది. అది ఎలా అనేది మీకు నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు నేను ఎంతోమందికి ఎన్నో రకాలుగా చెక్ పెట్టాను. మీకు ఏ విధంగా చెక్ పెట్టాలో ఇప్పటి వరకు నేను ఆలోచించలేదు. ఇకపైన ఆలోచించి మీకు చెక్ పెడతాను. నాకు బాగా తెలిసిన విషయం ఏమిటి అంటే మీకు రాజకీయాలు అంటే పిచ్చి అని. మీరు రాజకీయ పదవిలో లేకపోతే ఖచ్చితంగా పిచ్చి పట్టిన వాడే అవుతాడు అని అర్థమైంది. అందుకే ఫస్ట్ సీఎం అని రాసి కూడా ఆ తర్వాత మాజీ సీఎం అని రాశాను. అంటే దాని అర్థం నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో ఖచ్చితంగా నువ్వు గెలవలేవు, ఓడిపోతావు. సీఎం అనుకుంటున్న నువ్వు కాస్త మాజీ సీఎం అయిపోతావు కదా. ఇక నువ్వు వేసే ప్రతి అడుగు కూడా నా కనుసన్నల్లోనే ఉంటుంది. ఆలోచించుకొని అడుగు వేయటం మంచిది. సీఎం కాదు మాజీ సీఎం కదా ఇక. Be careful, I'm with you అని థిక్ లెటర్స్తో రాసి ఉంది ఆ కొన్ని లెటర్స్.
ఓకే బాయ్, చాలా రాయాలి అని ఉంది, నీకు చాలానే మ్యాటర్ చెప్పాలి అని ఉంది, కానీ రాయటం లేదు. రాసి నిన్ను బెదిరించి భయపెట్టి నువ్వు జాగ్రత్త పడి ఆ తర్వాత నేను చేసే పనిని డిస్టర్బ్ చెయ్యాలి అని నేను అనుకోవటం లేదు. అలా నాకు ఇష్టం కూడా లేదు. నేను చెయ్యాలి అనుకున్నది చేసేయటమే నాకు ఇష్టం. కాబట్టి నా పని నేను సింపుల్గా చేసేస్తాను నెక్స్ట్ ఎలక్షన్స్కి ముందే. ఇక నువ్వు నీ ప్రయత్నాలు మొదలుపెట్టుకో అని 5-6 స్మైలీ సింబల్స్ ఉన్నాయి లాస్ట్లో. ఇట్లు నువ్వు ఎంతో ఇష్టపడి వెతుకుతున్న నీ రుద్రనేత్రుడు అని ఉంటుంది. ఆ లెటర్ చదువుతున్న రాజేంద్రకు అంత ఏసీలో కూడా చెమటలు పట్టేస్తూ తన రాజకీయ జీవితం మీద బెంగ మొదలైపోయింది. ఇప్పటికే ఆ లెటర్ తను చదవటం ఏ ఐదోసారో ఆరోసారో వచ్చి ఇప్పటికే 20 రోజులు అయ్యింది. ఎలా తప్పించుకోవాలా అని అనుకుంటూనే నెక్స్ట్ చేసే డ్రగ్స్ డీలింగ్ సక్సెస్ఫుల్గా ఎలా కంప్లీట్ చేయాలి అని ఆలోచిస్తున్నాడు. ఆ ఒక్క డ్రగ్ డీలింగ్ అయిపోతే తనకు కావలసినంత డబ్బు వస్తుంది. ఆ డబ్బుని రాష్ట్రంలో ఉన్న ప్రజలకు వెదజల్లితే వాళ్ళే ఓట్లు వేస్తారు. ఇక నేను దేని గురించి భయపడవలసిన పని లేదు. ఖచ్చితంగా నెక్స్ట్ కూడా నేనే సీఎం అవుతాను అని ధీమాగా ఆలోచనలతో ఉన్నాడు రాజేంద్ర. తన ఆలోచనలకు తగ్గట్టుగానే ముందు ఈ రుద్రనేత్రుడు ఎవరో తెలుసుకోవాలి. ఇన్ని సంవత్సరాలు అవుతున్నా సరే ఈ రుద్రనేత్రుడు ఎవరో అన్నది మాత్రం తెలుసుకోలేకపోతున్నానే. దాక్షాయినికి తెలుసు, అలానే నా ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ నాకు మాత్రం తెలియటం లేదు. అందరూ రుద్రనేత్రుడు ఎవరు అనేది నాకు తెలియకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. ఇంటిలో ఉన్న దొంగను ఈశ్వరుడే పట్టలేడు అన్నట్టుగా ఇంటిలో ఉన్న అందరూ కలిసి నా మీదకు ఎక్కుపెట్టిన బాణంలా తయారు చేసిన ఆ రుద్రనేత్రుడు ఎవరో మాత్రం నేను తెలుసుకోలేకపోతున్నానే అని రాజేంద్రలో బాగా అసహనం చోటు చేసుకుంది. రాహుల్ నేత్ర అంటున్నాడు కదా అని వాడి మీద ఒక అటాక్ ప్లాన్ చేద్దాం అని అనుకుంటే వాడు రుద్రనేత్రుడు అని తెలుస్తుంది అనుకున్నాను. వాడు రుద్రనేత్రుడు కాకపోతే పైకి పోతాడు, ఏమీ లేదు కదా అని అనుకుని వెంటనే తనకు నమ్మకంగా ఉన్న కొంతమంది రౌడీలకు ఫోన్ చేసి రుద్ర ఫోటో పంపించి వాడిని చంపేయండి అని చెప్పేశాడు. అటు పక్క నుంచి ఎదురు చెప్పే ఆప్షన్ కూడా ఎప్పుడూ రానే రాలేదు. ఇప్పుడు కూడా అటువంటి ఆన్సర్ రాలేదు. ఎస్ సార్, కరెక్ట్గా రెండే రెండు రోజుల్లో ఇతడి డెడ్ బాడీ మీ కళ్ళ ముందు కనిపిస్తుంది అంటూ నమ్మకంగా చెప్పేసి ఫోన్ పెట్టేశారు.
ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఈ ఒక్క డీలింగ్స్ జరిగితే చాలు, ఆ తర్వాత సంగతి తర్వాత చూడొచ్చు అనుకున్నాడు. దానికి తగ్గట్టుగానే తన ప్లాన్స్ని మొదలుపెట్టేశాడు. రాజేంద్ర వేసిన ప్లాన్కి రుద్రకే తెలిసి సైలెంట్గా ఉన్నాడు. నేత్ర మీద ప్లాన్ అటాక్ చేస్తే వాడే రుద్రనేత్రుడు అని తెలిసిపోతుందా ఏంటి? పిచ్చి నాన్న అని మనసులో అనుకున్నాడు రుద్ర. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.